టాలీవుడ్లో ఎంతోమంది హీరోలు ఉన్నారు. వారికి అన్నయ్యలు, తమ్ముళ్ళు కూడా ఉన్నారు. మరి వారి అన్నలు ఎవరో, వారు ఏం చేస్తుంటారో, వారిలో ఎవరెవరు సినీ ఇండస్ట్రీలో ఉన్నారో వంటి ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో నెంబర్ 1 హీరోగా ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఈయనకి టాలీవుడ్లో మంచి క్రేజ్ ఉంది. ఈయనకి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. వారు టాలీవుడ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, అలానే నాగబాబు. పవన్ కళ్యాణ్ గారు మూవీస్లో అలానే పాలిటిక్స్లో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. నాగబాబు గారు టాలీవుడ్లో యాక్టర్గా ఉన్నారు. అలాగే పవన్తో కలిసి పాలిటిక్స్లో కూడా యాక్టివ్గా ఉంటారు. అలాగే మరో హీరో సాయి ధరమ్ తేజ్. ఈయన సుప్రీం, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, విరూపాక్ష మూవీస్తో అందరినీ అలరించారు. ఈయనకి ఒక తమ్ముడు ఉన్నాడు, పేరు వైష్ణవ్ తేజ్. ఈయన కూడా ఉప్పెన మూవీతో అందరినీ అలరించారు. అలాగే టాలీవుడ్లో హీరోగా, విలన్గా మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు శ్రీకాంత్ గారు. ఈయనకి ఒక అన్న ఉన్నాడు, పేరు అనిల్. ఈయన కూడా టాలీవుడ్లో యాక్టర్గా ఉన్నాడు. అలానే శ్రీకాంత్తో కలిసి కొన్ని మూవీస్లో కూడా నటించాడు. అలాగే టాలీవుడ్లో యంగ్ హీరోగా నాగ చైతన్య ఉన్నారు. మజిలీ, ఏమాయ చేసావే వంటి మూవీస్తో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. ఈయనకి ఒక తమ్ముడు ఉన్నాడు, పేరు అఖిల్. ఈయన కూడా హీరోగా మిస్టర్ మజ్ను, హలో మూవీస్తో అందరినీ అలరించారు. టాలీవుడ్లో మరో యంగ్ హీరో మంచు విష్ణు. ఈయన డి దూసుకెళ్తా, జిన్నా వంటి మూవీస్తో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. ఈయనకి ఒక తమ్ముడు ఉన్నాడు, పేరు మంచు మనోజ్. ఈయన కూడా హీరోగా కరెంటు తీగ, రాజుభాయ్ మూవీస్తో అందరినీ అలరించారు. టాలీవుడ్లో మరో హీరో విక్టరీ వెంకటేష్. ఈయనకి చంటి, సూర్యవంశం వంటి హిట్ మూవీస్తో ఫ్యాన్స్కి దగ్గరయ్యారు. ఈయనకి ఒక అన్న ఉన్నారు, పేరు సురేష్ బాబు. ఈయన టాలీవుడ్లో నిర్మాతగా ఉన్నారు. టాలీవుడ్లో మరో యంగ్ హీరో రానా దగ్గుబాటి. ఈయన నేనే రాజు నేనే మంత్రి వంటి మూవీస్తో అందరినీ అలరించారు. ఈయనకి ఒక తమ్ముడు ఉన్నాడు, పేరు అభిరామ్. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా ఉన్నారు. టాలీవుడ్లో మరో యంగ్ హీరో అల్లు అర్జున్. టాలీవుడ్లో ఈయన ఐకాన్ స్టార్గా ఎదిగారు. పుష్ప వంటి మూవీస్తో మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. ఈయనకి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. వారిలో ఒకరు అల్లు శిరీష్. ఈయన టాలీవుడ్లో హీరోగా కొత్త జంట వంటి మూవీస్తో అందరినీ అలరించారు. అల్లు అర్జున్కి మరో బ్రదర్ అల్లు బాబీ. ఈయన టాలీవుడ్లో సినీ నిర్మాతగా ఉన్నారు. టాలీవుడ్లో మరో హీరో ఎన్టీఆర్. ఈయన దేవరా, త్రిబుల్ ఆర్ మూవీస్తో పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు. ఈయనకి ఒక బ్రదర్ ఉన్నాడు, పేరు కళ్యాణ్ రామ్. ఈయన కూడా టాలీవుడ్లో బింబిసారా, పటాస్ మూవీస్తో అందరికీ దగ్గరయ్యారు. టాలీవుడ్లో మరో హీరో ప్రిన్స్ మహేష్ బాబు. ఈయన గ్లామర్కి ఫ్యాన్స్ బేస్ ఎక్కువే అని చెప్పుకోవాలి. ఈయనకి ఒక అన్న ఉన్నాడు, పేరు రమేష్ బాబు. ఈయన ఒకప్పుడు మూవీస్లో నటించారు. టాలీవుడ్లో మరో హీరో మాస్ మహారాజ్ రవితేజ.
ఈయనకి కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువే అని చెప్పుకోవాలి. ఈయనకి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. పేర్లు రఘు, భరత్. వీరిద్దరు కూడా టాలీవుడ్లో యాక్టర్స్గా ఉన్నారు. టాలీవుడ్లో మరో యంగ్ హీరో విజయ్ దేవరకొండ. ఈయన అర్జున్ రెడ్డి మూవీస్తో పాపులర్ అయ్యాడు. ఈయనకి ఒక బ్రదర్ ఉన్నాడు. పేరు ఆనంద్ దేవరకొండ. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా బేబీ మూవీతో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. టాలీవుడ్లో మరో యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ. ఈయన టాలీవుడ్లో డీజే టిల్లు మూవీతో పాపులారిటీ అయ్యారు. ఈయనకి బ్రదర్ కూడా ఉన్నాడు. పేరు జయరామ్. ఈయన కూడా టాలీవుడ్లో యాక్టర్గా ఉన్నారు. బబుల్ గమ్ మూవీలో యాక్ట్ చేశారు జయరామ్. టాలీవుడ్లో మరో యంగ్ హీరో సంగీత్ శోభన్. ఈయన మ్యాడ్ మూవీతో అందరినీ అలరించారు. ఈయనకి ఒక బ్రదర్ ఉన్నారు. పేరు సంతోష్ శోభన్. ఈయన కూడా హీరోగా ఉన్నారు. టాలీవుడ్లో మరో యంగ్ హీరో sudigali sudeer. ఈయనకి ఒక బ్రదర్ ఉన్నాడు. పేరు రోహన్. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.